Happy money morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేయండి. మీ అరచేతులు రెండు మీ ముఖమే పెట్టుకొని ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి.
Happy money morning sir.
Happy money morning.
Sir ఇవాళంతా హ్యాపీగానే ఉందండి. మీరు పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు మాకు లైట్ ఓపెన్ అయ్యిద్దండి, డివైన్ light వచ్చేసిద్ది.
Okay,
ఇవాళ ఓంకారం చెప్పేటప్పుడు అండి శివుడికి అభిషేకం చేసాము.
very good.
అభిషేకం చేసి అక్కడ కళ్ళు మూసుకొని కూర్చుంటే ఇది గోల్డెన్ టెంపుల్ అండి. గోల్డెన్ టెంపుల్ మద్రాసు దగ్గర గోల్డెన్ టెంపుల్ ఉంది కదా, అది అది వచ్చిందండి.
అవునండి.
మొత్తం అసలు కళ్ళ కట్టినట్టు కనిపించింది. అక్కడ చుట్టూ నీళ్లు ఉంటాయి కదా, దాంట్లో కూడా గోల్డెన్ కాయిన్స్ కనిపించినాయి నీళ్ళల్లో.
గోల్డ్ కాయిన్స్ మనం వెయ్యాలండి. గోల్డ్ కాయిన్స్ కానీ వన్ రూపాయి కాయిన్స్ మనం వెయ్యాలి అక్కడ వెళ్ళినప్పుడు.
అదే నీళ్ళల్లో వేసినట్టు వచ్చిందండి.
జనరల్గా అందరూ మొక్కుకొని ఆడ వేస్తుంటారు. అందరూ మామూలుగా చేస్తారు, మనం గోల్డ్ కాయిన్స్ వేద్దాం. ఓకే, చెప్పండి.
అది ఇవాళ ఫర్గివ్నెస్ వచ్చేసి మా గురువు గారికి కూడా చెప్పుకున్నానండి. ఇవ్వాల్సిన వాళ్ళకి పొరపాటున ఏమన్నా అనుకోని ఉంటే చెప్పుకున్నానండి.
Very good,
నాకు ఇవ్వాల్సిన వాళ్ళకేమో ఫర్గివ్నెస్ చెప్పుకున్నాను, ఇచ్చిన వాళ్ళకేమో ఫర్గివ్నెస్ అండి, ఇవ్వాల్సిన వాళ్ళకేమో బ్లెస్సింగ్స్ ఇచ్చాను. యాన్సెస్టర్ హీలింగ్స్ అప్పుడేమో ఇవాళ మా మామయ్య గాను మా చెల్లికి చెప్పుకున్నానండి. మనీ కౌంటింగ్ అయితే బాగానే ఉందండి. మనీ కౌంటింగ్ వచ్చేసి గురువు గారికి టెన్ పర్సెంట్ ఇచ్చాను, బాబా గారికి టెన్ పర్సెంట్ ఇచ్చానండి. ఇది ఇవాళ మన విజువల్ బీరువా ఉంది కదండి, ఆ బీరువాలో మనీ అంతా తీసి మళ్ళీ కౌంట్ చేసి మళ్ళీ ఎలా ఉన్నాయో అలా పెట్టేసానండి. ఇవాళ వచ్చేసి బ్యాంక్లో డిపాజిట్ చేశానండి. డిపాజిట్ చేసేసి మా కిచెన్లో రెడ్ బాక్స్లో పెట్టాను, నా బ్యాగ్లో పెట్టుకున్నాను. మా వారికి ఒక బండిల్ ఇచ్చానండి, దగ్గర ఉంచుకున్నాను. ఇవాళ షాపింగ్ అయితే ఏం చేయలేదండి. ఇవాళ కట్టాల్సిన వాళ్ళందరికీ కట్టేసినట్టు ఇచ్చానండి. గోల్డ్ కూడా మీరు చెప్పినట్టు విజువలైజ్ చేశారండి, అందుకే ఇవాళ గోల్డెన్ టెంపుల్ వచ్చినట్టుంది నాకు.
very good.
Thank you sir, ఈ అవకాశం ఇచ్చిన మీకు చాలా చాలా కృతజ్ఞత.
Thank you.
Thank you sir.
Happy money morning sir. హ్యాపీగా ఉన్నాం సార్ ఈరోజు అయితే. నిన్న అనుకోకుండా ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళేసి వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఈషా ఫౌండేషన్ మళ్ళీ వెళ్ళాము. అమ్మాయిలు వచ్చింది, పిల్లలందరూ వచ్చింటే మళ్ళీ వెళ్ళేసి వచ్చాము సార్. చాలా హ్యాపీగా అనిపించింది. అంత మీ డివైన్ లైట్ చాలా ఎంత యాక్టివ్ అంటే అంత యాక్టివ్.
ఓకే.
థర్డ్ I కూడా చాలా ప్రొటెక్ట్ అవుతుంది సార్. అసలు రోజు రోజుకి ఇట్లా మాకు ఎనర్జీ ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది sir. Thank you sir. First of all thank you so much.
Thank you.
మీరు మొన్న నేను మీకు చెప్పాను సార్, నాకు ఇలాగా ఒక చీటీ ఏ వేసాము మాది పర్సనల్ గా సార్. నా టార్గెట్ టూ ల్యాక్ అని చెప్పాను కదా సార్ మీకు, టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్కి వచ్చింది సార్ అది మాకు అమౌంట్.
అవునండి.
చాలా హ్యాపీగా అనిపించింది సార్.
Very good.
Thank you sir. ఇలా మేము మాకు చెప్పిన వెంటనే, మేము అడిగిన వెంటనే మీరు బ్లెస్సింగ్ ఇవ్వడం, దానికి ఇంకా కొంచెం రెట్టింపు కావడం, అది నాకైతే నిన్న చాలా హ్యాపీగా, నిన్న చెప్పారు ఆయన నైట్, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పై ఫిఫ్టీన్ థౌసండ్ ఎక్కువ వచ్చింది, సరే తక్కువ పోయింది, చాలా హ్యాపీగా అనిపించింది. అంతా మీ బ్లెస్సింగే సార్ నాకైతే.
Very good.
Sir thank you so much. ఇలా
Congratulation. రెండు లక్షల పదిహేను వచ్చాయి మీకు.
sir thank you so much. అలాగే థర్డ్ I మాత్రం చాలా యాక్టివేట్ అవుతుంది సార్ ఓంకారంలో. విజువలైజేషన్స్ అంటే మంచిగా చాలా విజువలైజ్ ఏదవుతుందో అనేటట్టుగా అనిపిస్తుంది సార్. అంటే మేము కోరే దాంట్లో కోరికకో మరి తెలియదు కానీ ఫ్యూచర్కో మొత్తానికి ఏదో ఒక రకంగా మాకు అంతా ప్రొటెక్ట్ గా మంచి మంచి విజువలైజేషన్ వస్తూ మేము దాన్ని ఫాలో అవుతున్నందుకు మీకు మాకు కృత మీకు మేము శతకోటి కృతజ్ఞతలు సార్. మేము చెప్ చెప్పేదంతా ఎప్పటికీ ఇదే సార్. నేనైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఈరోజు యాన్సిస్టర్స్ లో అమ్మ నాన్నకు వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్ తీసుకున్నాను సార్. ఎందుకంటే నాకు ఇప్పుడు ఇప్పుడుండే ప్రస్తుతానికి కొంచెం బ్లెస్సింగ్ ఎక్కువ కావాలని ఇంకా కావాలని కోరుకున్నాను సార్. గురువు గారి దగ్గర కూడా అంతే సార్, ఎప్పుడు బ్లెస్సింగ్ ఇవ్వండి సార్ అని అడగటమే తప్పు తప్పు తప్పదు సార్ నాకు మాత్రం ఎప్పటికి. నాకు అది హ్యాపీగా అనిపిస్తుంది సార్. బ్లెస్సింగ్ ఇస్తే అది ఏదో కొంచెం ఎనర్జీ బూస్ట్ అప్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది సార్ నాకు. అది మాత్రం నేను ఎప్పుడూ మిస్ కాకూడదు అనుకుంటాను సార్ నేనైతే. చాలా హ్యాపీ సార్. అదే ఈరోజు అయితే మనీ కౌంటింగ్ లో మనీ కౌంటింగ్ నాకు ఎంతైతే కావాలో నేను అంత కౌంటింగ్ చేసేసి మీకు టెన్ పర్సెంట్ దాంట్లో నాకేం కౌంట్ చేస్తున్నానో ఆ టెన్ పర్సెంట్ మీకు పంపించాను సార్. అది నాకు హ్యాపీగా అనిపించింది సార్. చాలా thank you sir. అలాగే ఈరోజు విజన్ బీరువా ఏదైతే ఉందో ఆ దానికి మాత్రం నేను thanks చెప్పాలి సార్ ఎప్పటికీ. ఎందుకంటే అలా కనిపించడము, మేము పెట్టడము, మళ్ళీ తీసి మేము మా పనులకు మేము ఖర్చు చేసుకోవడము చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ మా విజన్ బీరువాకి అయితే గిన.
మనీ కౌంటింగ్ సార్ నేను నిన్న అనుకున్నాను sir, red box red purse తీసుకోవాలని ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్నాను సార్.
Very good.
కానీ నేను వెళ్ళలేదు. నేను ఇటు అమ్మాయిలు వచ్చినందుకు వీళ్ళ పక్క ప్రయాణం అనుకోకుండా వీళ్ళ పక్క ప్రయాణం చేయాల్సి వచ్చింది. నేను వద్దు అనుకున్నాను. లేదు ఈ నుండి వెళ్దాం, పిల్లలు అందరు వచ్చారు కదా, ఏం వెళ్ళొద్దు పనికి అని చెప్పి వీళ్ళు పిలిచి వెళ్ళారు నన్ను. నాకు నేను అనుకోకున్నట్టు వెళ్ళొచ్చు వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది సార్. మనీ కౌంటింగ్ లో అబ్బాయికి ఫీజు కట్టేసాను సార్ ఈరోజు అయితే. ఆ, తనకి ఇంకా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఏమో కట్టేది ఉంది. ఈరోజు తనకి కట్టేసి క్లియర్ చేసేసినట్టు విజన్ వచ్చింది సార్.
Very good. అది నిజం అవుతుందండి.
అవును సార్. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ అమ్మాయి కూడా ఏదో ఒక సంథింగ్ కావాలనింది, తనకు కొంచెం కొనిచ్చేసాను. అది కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీనెస్ అంటే మీ మాటల్లోనే బ్లెస్సింగ్ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. చాలా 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 హ్యాపీ సార్ నాకైతే. తథాస్తు దాంట్లో కూడా అంతే సార్. ఎప్పుడు తథాస్తు వచ్చినా కూడా అదొక పాఠం లాగా మంచిగా అనిపిస్తుంది సార్. చాలా కృతజ్ఞతలు sir. Thank you, thank you so much sir.
Thank you.
Sir.
మనం ఎప్పుడైతే ప్రతిదానికి హ్యాపీనెస్ ఫీల్ అవుతామో అది ఇంకా రెట్టింపు అవుతుంది. అలాగే బాధ ఫీల్ ఇంకా రెట్టింపు అవుతుంది. కాబట్టి బాధ వదిలేస్తే హ్యాపీనెస్ ఫీల్ అవుతుంది. ఏదొచ్చినా సరే సంతోషం స్వీకరించాలి, దాన్ని యాక్సెప్ట్ చేయండి. అప్పుడు ఇంకా ఇంకా డబుల్ అవుతుంది. ప్రతిదీ ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేస్తేనే ఇప్పుడు హ్యాపీనెస్ డబుల్ అవుతుంది. Okay, thank you.
Okay.
Saroja garu.
Happy morning morning sir.
Happy money morning.
First of all ఎప్పటికీ మీకు కృతజ్ఞతలే సార్. ఎప్పుడు.
<chuckles> ఎందుకు?
ఎప్పుడు ప్రతిరోజు మన సెషన్ స్టార్ట్ అయినప్పటి నుండి ఎప్పుడు కృతజ్ఞతలే. ఎప్పటికీ అట్లానే ఉంటది సార్.
Thank you.
ఎందుకంటే సార్ మీరు చేయబట్టే మేము ఇంత హ్యాపీగా ఉండటం, ఈ హీలింగ్లోకి వచ్చిన తర్వాత హ్యాపీనెస్ అనటం, తీసుకోవటం, ఆ, మనం ద్వేషించే వాళ్ళని కూడా మనం ప్రేమించటం, ఇవన్నీ చాలా నేర్చుకున్నాం సార్. గిఫ్ట్స్ ఇవ్వటం, డొనేషన్స్ అంటే ఆ, నే- నేను అనుకుంటే ఇట్లా నాకు కావాలి ఇది, ఉమ్, నాకు ఇది, నాకు ఎందుకో మా మ్యారేజ్కి ఈ వృద్ధులాశ్రమానికి వెళ్ళాలని చాలా కాన్ఫిడెన్స్ సార్. అది ఎప్పటి నుండో వన్ వన్ మంత్ నుండి అనుకుంటున్నాం మనసులో. వెళ్ళాలి, వెళ్ళాలి.
వెళ్తారండి.
మీరే ఆ, అది అడ్రస్ తీసుకొని నేను నేను మీకు ఫోన్ నెంబర్ పంపిస్తాను, మీరు ఖచ్చితంగా వెళ్తారని అన్నారు. డెఫినెట్గా వెళ్తానని అది అనుకున్నాను. అనుకు ఆ, వెళ్తాం సార్ ఎట్లయినా.
ఖచ్చితంగా వెళ్తాండి. ఒకసారి వన్స్ నాకు చెప్తే అయిపోద్ది, దాని గురించి ఆలోచించిన పని లేదు.
ఆ, అవును సార్. అయితే ఈరోజు మార్నింగ్ నేను మెడిటేషన్లో కూర్చున్నప్పుడే ఈరోజు ఎందుకో కాళేశ్వరం వెళ్ళొస్తే బాగుండు అని అనిపించింది. మీరు కూర్చున్న తర్వాత చీటీ రాసిన తర్వాత మీ ఇష్టమైన గుడికి వెళ్ళండి అని అనేసరికి నేను నిజంగా ఈరోజు అక్కడికే వెళ్ళొచ్చాను.
Very good. Excellent.
ఓంకారంలో కూడా ఓంకారంలో కూడా అంతే సార్.
మొత్తము ఇక్కడ థర్డ్ I నుండి, ఆ, మీరు థర్డ్ I మీద దృష్టి పెట్టమన్నారు కదా, అక్కడ నుండి శివలింగాలు ఇంత పెద్దగా అయ్యకుండా చిన్న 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 అయ్యకుండా ఇట్లా వస్తూనే ఉన్నాయి సార్. థర్డ్ I నుండి శివలింగాలు ఈరోజు చాలా వచ్చాయి శివలింగాలు.
Very good.
చాలా వచ్చిన తర్వాత లాస్ట్ లో వినాయకుడు కనిపించారు. వినా చాలా ప్రశాంతంగా, అసలు నా మనసు ప్రశాంతంగా ఉంది, నేను ప్రశాంతంగా ఉన్నాను. నేను అనుకున్నది అవుతది అనే కాన్ఫిడెంట్ మటుకు నాకు చాలా వచ్చింది సార్. నా మనసు ఎట్లయినా అవుతది, అనుకున్నది అవుతది, సార్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మనకి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అవుతది అని కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత ఇంకా ఏం లేదు సార్. మనసులో అసలు ఒక దిగులు కానీ ఏది లేదు. ఎట్లయినా మనం ఆ, మనం నడుస్తుంటే ఎట్లయినా మనం అనుకున్నవి అవుతాయి అనే కాన్ఫిడెంట్ అయితే చాలా వచ్చింది సార్. ఈ రోజు మటుకు శివలింగాలు కనిపించడం చాలా హ్యాపీ అనిపించింది నాకు. లాస్ట్కి వినాయకుడు కనిపించారు. ఈ అసలు నిన్నంతా ఈ దగ్గుతోటే మస్తు. అయితే ఈరోజు కృతజ్ఞతలు మా మా వారికును, ఆ, మా చెల్లె, మా మరిది వాళ్ళ ఫ్యామిలీస్ అందరికి చెప్పుకున్నా సార్ ఈరోజు. నేను ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి సారీ చెప్పుకున్నాను, ఎందుకంటే లేట్ అవుతుందని. నాకు ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చాను తొందరగా రావాలని. ఆ, వాళ్ళకి తొందరగా వస్తే నాకు ఇచ్చేస్తారు కదా అన్నట్టుగా, ఆ, వాళ్ళు మనసు మారాలని నాకు తొందరగా రావాలని కోరుకున్నాను సార్. ఆ, ఇంకో మామూలు ఇంకోటి అయితే మా అమ్మమ్మ తాతయ్య వచ్చారు సార్, బ్లెస్సింగ్స్ ఇచ్చారు. నువ్వు అనుకునేది నెరవేరుతుందిలే అమ్మ అని. ఆ, మామూలు ముక్కోటి దేవతలు కూడా వాళ్ళు ఉమ్, పూలు ఇస్తూ అక్షంతలు ఇచ్చారు సార్ ఈరోజు. ఆ, ఈరోజు నేను షాపింగ్ ఏం చేయలేదు కానీ మామూలు బంగారం షాప్కి వెళ్ళి మటుకు ఆ, ముత్యాలది, ఇది ఒరిజినల్ ముత్యాలు అంటే కొంచెం ఆఫ్ వైట్ ఉంటాయి కదా సార్, ఒరిజినల్ అంటే మంచి ముత్యాలు అవి తెప్పిమని చెప్పొచ్చాను.
మంచి ముత్యాలు.
ఆ, బంగారం షాప్కి వెళ్ళి అవి చెవులకును ఇవి దండ దండకి ఆ, చెప్పి మంచి తెప్పించి ఉంచు, నేను వచ్చిన తర్వాత అది ఎట్లా చేయాలో చెప్తా అంటే సరే అని అన్నారు వాళ్ళు. ఉమ్, చాలా హ్యాపీగా ఉంది సార్ ఈరోజు. మనీ కౌంటింగ్ కూడా నేను అనుకున్న టార్గెట్ చేరాను. విజన్ బీరువాలో మొత్తం అన్ని తీసి అన్ని సదిరేసి రె- రెడ్ పర్సులో నా హ్యాండ్ బ్యాగ్లో జరుగుతాయి. అయితే కాళేశ్వరము టెంపుల్కి సార్ లోపల శివలింగాలు ఉంటే నాలుగు ద్వారాలు ఉంటాయి మనకి, అంటే ఏ ఆలయానికి ఉండవు నాలుగు ద్వారాలు.
అవునండి.
నాలుగు ద్వారాలు ఎదురుగా నాలుగు
ధ్వజస్తంభాలు
ఇది సార్ ధ్వజస్తంభాలను నందీలు ఉంటాయి సార్. నాలుగు నందిలు ఉంటాయి ఎదురుగా, శివయ్యకి ఎదురుగానే.
అవునండి.
అవన్నీ అసలు మనసులో ఊహించుకుని అక్కడ కొంచెం మెడిటేషన్ చేసి మనం రాసిన కాగితం అక్కడ హోమం వేసేసి వేసి ఆ, మళ్ళీ అక్కడ కొంచెంసేపు కూర్చొని మెడిటేషన్ చేసి వచ్చా.
చాలా హ్యాపీగా ఉంది సార్ ఈరోజు మొత్తం హ్యాపీ. Thank you sir.
ఇంతకు ముందు అయితే సింగిల్గా ఒక లైన్ వేసుకునేవారు. ఇప్పుడు ప్రజెంట్ రెండు మూడు లైన్లు నాలుగు లైన్లు కూడా వేసుకుంటున్నారు.
అవును సార్. అవును సార్.
కార్మిక లుక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు లేటెస్ట్ ఏం చేస్తారంటే ముత్యాలతో పాటు వేరే వేరే కలర్స్ ఉంటాయి.
అవును.
Green colour, light blue colour, light pink, baby pink అవి కూడా వేసుకుంటున్నారు.
అవును.
చాలా బాగుంటాయి, తీసుకోండి. అలాగే మనకి విజువలైజేషన్లో మీకు వినాయకుడు కనిపించారంటే మీ పనులన్నీ స్పీడ్ అవుతున్నాయని అర్థం. మీ కోరికలు మనసులో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా అయిపోతాయని అర్థం.
Okay sir.
అలాగే ఈరోజు సోమవారం శివలింగం కనిపించింది కాబట్టి శివుడు అనుగ్రహం మీకు వచ్చినట్టే. సో హ్యాపీగా ఉండి దీపంగా ఉండండి, అయిపోద్ది. Okay, thank you.
Thank you sir.
కోడియనమ్మ గారు
ఓంకారం అప్పుడు ఇదంతా బాగానే అయిందండి. ఏం డిస్టర్బెన్స్ ఏం లేము. అభిషేకం శివ శివాలయానికి వెళ్ళానండి.
వెరీ గుడ్,
అభిషేకం చేయించుకున్నాము. అక్కడే కాసేపు మెడిటేషన్ చేసాం కాసేపు. అక్కడ హోమం జరుగుతుంది. అది అక్కడే చీటీ అక్కడే వేసి కాల్ చేసాము. కాలిందాక అన్నీ ఫ్రీగా మీరు ఎట్లా చెప్పింది అట్లాగే జరిగింది. మళ్ళీ పెద్దలు అన్నప్పుడు అమ్మ నాన్న వాళ్ళు కనిపించారు. అట్లా నిలబడి చేసినట్టుగా నేను నమస్కారం చేస్తున్నట్టుగా వచ్చింది. ముక్కోటి దేవతలప్పుడు కూడా దేవతలు పూలు వేసినట్టు అనిపిస్తుంది.
వెరీ గుడ్,
నమస్కారం చేస్తున్నట్టుగా వంగి సాష్టాంగం చేయమన్నారు కదా, అది నమస్కారం ఇట్లా చేసుకున్నప్పుడు వాళ్ళు ఏదో చల్లినట్టుగా అనిపిస్తుంది. తర్వాత ఇంకా అంతా బాగానే ఉంది. ఈరోజు ఏ డిస్టర్బెన్స్ లేదు. అంతే.
వెరీ గుడ్. జనరల్గా సాష్టాంగ ప్రమాణం చేయమన్నప్పుడు ఏదో గుడికి వెళ్ళినప్పుడు సాష్టాంగ ప్రమాణం అందరూ చేస్తారు. మగవాళ్ళు అయితే పూర్ణ సాష్టాంగ ప్రమాణం చేయాలి, ఆడవాళ్ళు అయితే అర్ధ సాష్టాంగ ప్రమాణం చేయాలి.
అదే ఆడ
అర్ధ సాష్టాంగ ప్రమాణం అంటే పూర్తిగా ఉండకుండా మోకాళ్ళ మీద కూర్చొని ముందు నమస్కారం చేసుకోవాలి.
అదే
అలా ఎందుకు చేస్తారంటే అది చాలా సేఫ్ సైడ్. అది డైరెక్ట్గా చేస్తే అది పొత్తికడుపు మీద ఆ ఎత్త తగిలి గర్భసంచి ప్రభావం వస్తుందని చెప్పి అలా చేయొద్దంటారు. కాబట్టి ఆఫ్ చేయాలి. పూర్ణ సాష్టాంగ నమస్కారం కాదు, అర్ధ సాష్టాంగ చేయాలి. అది హెల్త్కి మంచిది, ఎనర్జీ కాస్మెటిక్ పనికొస్తుంది.
అంటే అదే మోకాళ్ళ మీద వంగి అట్లా తలకాయ పెట్టుకొని.
నాకు అర్థమైందండి, నాకు అర్థమైందండి, మీతో అర్థం చెప్తున్నాను. <laughs> ఓకేనా?
వెరీ గుడ్ అండి. అలా నమస్కారం చేసుకున్నప్పుడు ఆ నేలను ఒకసారి మనం ముద్దు పెట్టుకోవాలి.
హ్మ్.
భూమాతను ముద్దు పెట్టినట్టు అవుతుంది. ఆ భూమాత బ్లెస్సింగ్ మనకు వస్తాయి. ఓకే, రోజు పెట్టండి, ఏం కాదు, ఫుల్ బ్లెస్సింగ్ ఇచ్చేస్తారు. మన ఏజ్ ఎంత ఎక్కువైనా కావచ్చు, కానీ మన యాంగ్షస్కి ఎప్పుడు కూడా మనం చిన్నవాళ్ళమే.
ఆ!
వాళ్ళు ఎప్పుడు మన చిన్నపిల్లలా చూస్తారు. మీ ఇంట్లో మీ అమ్మాయి ఉంటుంది, మీ అబ్బాయి ఉంటుంది, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళు మీకు ఎప్పుడు చిన్నపిల్లలే కదా. అలాగే మీరు ఎంత పెద్దవాళ్ళైనా సరే మీ యాంగ్షస్కి మీరు చిన్నపిల్లలతో సమానం. రోజు వాళ్ళని పిలిచి ఆహ్వానించి బ్లెస్సింగ్ తీసుకుంటే మన కొడుకులు చాలా ఫాస్ట్గా నెరవేరుతాయి. కానీ డైలీ చేయండి, హ్యాపీ చేయండి.
రో రోజు అసలు ఆహ్, కరెక్ట్‌గా క్లియర్‌గా కనపడేది కాదు వాళ్ళ ఫేసులు. ఈ రోజు కాస్త క్లియర్‌గా. హ్మ్.
మీరు day by day day by day gradual heal అవుతారు. ఎప్పుడైతే నెగిటివిటీ పోయిందో మీకు క్లియర్గా విజన్ వస్తుంది. ఎప్పుడైతే విజన్ వచ్చిందో అది రియాలిటీలోకి వస్తుంది. సింపుల్. ఓకేనా? ధీమాగా ఉండండి, ధైర్యంగా ఉండండి. Okay, thank you, thank you.
Thank you sir.